మన దేశ చరిత్ర గురించి మనకు ఏం తెలుసు? సాధారణంగా మనం వినే కథనం కాకుండా భారతదేశ చరిత్రను ఒక కొత్త కోణంలో చూద్దాం. మన ప్రజాస్వామ్యం, ఐక్యత, లౌకికవాదం వీటి మూలాలెక్కడున్నాయి? ఈ విశ్లేషణలో ఆ మూలాలను తిరిగి పరిశీలించే ఒక ప్రత్యామ్నాయ వాదనను చర్చిద్దాం.
సరే, మరి ఈ విశ్లేషణలో మనం ఏ ఏ అంశాల గురించి మాట్లాడుకోబోతున్నామో చూద్దాం. ముందుగా మన చరిత్ర ఎంత వివాదాస్పదంగా ఉందో చర్చిద్దాం. ఆ తర్వాత ప్రజాస్వామ్యం మనకు బ్రిటిష్ వాళ్ళు ఇచ్చిన బహుమతా లేక మన సొంత వారసత్వమా అని ప్రశ్నిద్దాం. దేశాన్ని ఏకం చేసింది బ్రిటిష్ రాజా లేక మన దేశీయ శక్తులా అనే అంశాన్ని పరిశీలిద్దాం. మన నాగరికత కొత్త ఆలోచనలను ఎలా స్వీకరించిందో తెలుసుకుందాం. చివరగా భారతదేశపు ప్రత్యేకమైన లౌకికవాదం యొక్క లోతుల్ని విశ్లేషిద్దాం.
మొదటి విభాగం ఒక వివాదాస్పద చరిత్ర. ఇక్కడ అసలు సమస్య ఏంటంటే మన దేశ చరిత్ర గురించి రెండు పూర్తి భిన్నమైన కథనాలున్నాయి. ఒకదానికొకటి పూర్తి వ్యతిరేకమైనవి. వాటి మధ్య ఉన్న సంఘర్షణ ఏంటో చూద్దాం.
వలసవాద ఆలోచనా విధానం ఎలా ఉండేదో చెప్పే ముఖ్యమైన వాక్యం ఇది. దీని ప్రకారం బ్రిటిష్ వాళ్లు రాకముందే భారతదేశం అనే ఒక దేశం లేదు. అది కేవలం ఒక భౌగోళిక ప్రాంతం. వాళ్లే మనల్ని నాగరికుల్ని చేసి, దేశాన్ని ఏకం చేసి, ప్రజాస్వామ్యాన్ని నేర్పించారన్నది వాళ్ల వాదన.
దీనికి పూర్తి భిన్నమైన వాదన ఒకటి ఉంది. అదేంటంటే భారతదేశం యొక్క ఆధునిక లక్షణాలు అంటే ప్రజాస్వామ్యం, ఐక్యత, బహుళత్వం లాంటివి బయట నుంచి దిగుమతి చేసుకున్నవి కావు. అవి మన గతం నుంచి వచ్చిన కొనసాగింపు మాత్రమే. ఈ నేలలోనే వాటి మూలాలు బలంగా ఉన్నాయి.
సరే, ఇప్పుడు మనం మొదటి కీలకమైన ప్రశ్నకు వద్దాం. మన దేశంలో ప్రజాస్వామ్యం ఎలా వచ్చింది? అది పశ్చిమ దేశాలు మనకిచ్చిన బహుమతా లేక అది మన రక్తంలోనే ఉన్న వారసత్వమా?
అసలు ఈ వాదన ఎక్కడ మొదలవుతుందంటే వలసవాద కాలంలో ఒక ఆలోచన ఉండేది. అదే ప్రాచ్య నిరంకుశత్వం. అంటే ఆసియా ప్రజలకు తమను తాము పాలించుకోవడం చేతకాదు, వాళ్లకు నిరంకుశ రాజుల కింద బానిసలుగా బతకడమే అలవాటు అని వాళ్లు నమ్మేవారు.
కాని చరిత్ర ఏం చెబుతోంది? అసలు కథ వేరే ఉంది. ప్రాచీన గ్రీస్లో ప్రజాస్వామ్యం వర్ధిల్లుతున్న కాలంలోనే భారతదేశంలో గణసంఘాలు అనే గణతంత్ర రాజ్యాలు ఉండేవి. ఇవి చర్చల ద్వారా అందరి భాగస్వామ్యంతో నడిచేవి. అంటే మనకు స్వీయ పాలన కొత్తేమీ కాదు. చూడండి, ఇక్కడ చాలా ఆసక్తికరమైన విషయమేంటంటే ఈ గణసంఘాలు ఎంత ఆధునికంగా ఉండేవో. వేల మంది ప్రతినిధులు, ఎన్నికైన నాయకులు, సమావేశాలకు కనీస హాజరు తప్పనిసరి కావడం, ఓపెన్ లేదా సీక్రెట్ బ్యాలెట్ ద్వారా ఓటింగ్, ఇవన్నీ చూస్తుంటే అప్పటికే మన దేశంలో ప్రజాస్వామ్య వ్యవస్థ ఎంత బలంగా పాతుకుపోయిందో అర్థమవుతోంది. ఈ టైంలైన్ చూస్తే ఒక విషయం చాలా స్పష్టంగా అర్థమవుతుంది.
భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన రోజే ఎలాంటి వివక్ష లేకుండా పౌరులందరికీ ఓటు హక్కు లభించింది. అదే సమయంలో తమని తాము ప్రజాస్వామ్యానికి పుట్టినిల్లు అని చెప్పుకునే ఎన్నో పశ్చిమ దేశాలు మహిళలకు, మైనారిటీలకు సమాన ఓటు హక్కు ఇవ్వడానికి ఇంకా ఎన్నో ఏళ్లు తీసుకున్నాయి. సరే, ఇక రెండో అపోహ దగ్గరికి వద్దాం. అదేంటంటే అసలు భారతదేశం అనే దేశాన్ని బ్రిటిష్ వాళ్లే సృష్టించారు అని. రైల్వేలు, టెలిగ్రాఫ్ లైన్లు వేసి ఒకే పరిపాలన కిందకు తెచ్చి వాళ్లే మనల్ని ఏకం చేశారని చెబుతారు. ఇది నిజమేనా? సాధారణంగా ఏం చెప్తారంటే, బ్రిటిష్ వాళ్లు రాకముందు భారతదేశం అంటే చిన్న చిన్న రాజ్యాల సమాహారం. అవి నిరంతరం ఒకదానితో ఒకటి పోరాడుకుంటూ ఉండేవి. ఒక ఐక్యదేశం అనే భావనే లేదని వాదిస్తారు.
దీనికి వ్యతిరేకంగా మరాఠాలలాంటి సామ్రాజ్యాలు ఏం చేశాయో చూద్దాం. వాళ్లది కేవలం సైనిక దండయాత్ర కాదు. వాళ్ల విస్తరణ వెనుక హిందవీ స్వరాజ్య అనే ఒక స్పష్టమైన రాజకీయ సిద్ధాంతముంది. అంటే భారత ప్రజల స్వీయ పరిపాలన, ఒక ఐక్య భారతదేశం కోసం వారిదొక దేశీయ ప్రయత్నమనమాట.
ఈ పట్టికను గమనిస్తే ఈ మూడు ఏకీకరణల మధ్య ఉన్న తేడా మనకు స్పష్టంగా కనిపిస్తుంది. మరాఠాల లక్ష్యం ధర్మరక్షణ, దేశీయ పాలన. బ్రిటిష్ వాళ్ల లక్ష్యం వలసవాద దోపిడీ, వనరులను కొల్లగొట్టడం. ఇక ఆధునిక భారత యూనియన్ ఏర్పడింది ప్రజల ఇష్టం, రాజ్యాంగం ఆధారంగా. ప్రేరణలు పూర్తిగా వేరు.
ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన అతి ముఖ్యమైన విషయమేంటంటే, ఆధునిక భారతదేశాన్ని ఏకం చేసింది బ్రిటిష్ వాళ్లు కాదు. స్వాతంత్ర్యం తర్వాత దాదాపు 560 సంస్థానాలను భారతదేశంలో విలీనం చేసిన ఘనత సర్దార్ వల్లభాయ్ పటేల్ది. ఆయన దౌత్యం, వ్యూహం, అవసరమైతే సైనిక చర్యతో ఈ అసాధ్యాన్ని సుసాధ్యం చేశారు. ఇదొక స్వచ్ఛమైన దేశీయ రాజనీతిజ్ఞత.
మరి విదేశీ ఆలోచనల విషయంలో భారతదేశం ఎలా ఉండేది? ఎప్పుడూ మూసుకుపోయి ఉండేదా? తూర్పు దేశాల నాగరికతలు కొత్త విషయాలను అంగీకరించవని, సంకుచితంగా ఉంటాయని ఒక అపోహ ఉంది. అందులో నిజమెంత?
ఈ అపోహను ఖండించడానికి యవనజాతక అనే గ్రంథం ఒక అద్భుతమైన ఉదాహరణ. గ్రీకుల నుండొచ్చిన జ్యోతిష్యశాస్త్ర గ్రంథాన్ని మనం స్వీకరించాం. దాన్ని సంస్కృతంలోకి అనువదించుకున్నాం. అందులోని హోరాలాంటి భావనలను మన జ్యోతిష్యంలో భాగం చేసుకున్నాం. అంతటితో ఆగకుండా ఆ జ్ఞానాన్ని అందించిన గ్రీకులను యవనులు అని పిలుస్తూ వాళ్లను ఋషులతో సమానంగా గౌరవించాం. ఇది మన నాగరికత యొక్క ఆత్మవిశ్వాసానికి, బహిరంగ స్వభావానికి నిదర్శనం.
ఇప్పుడు మనం చివరి, ఇంకాస్త సంక్లిష్టమైన అంశం వైపు వెళ్తున్నాం. అదే భారతీయ లౌకికవాదం. దాని అసలు స్వభావమేంటి? అది పశ్చిమ దేశాల నుంచి తెచ్చుకున్నదా, లేక మన సంస్కృతిలో అంతర్లీనంగా ఉన్నదా?
ఈ వాదన ప్రకారం ఒక సమాజం యొక్క తాత్విక పునాదులు చాలా ముఖ్యం. ధార్మిక సంప్రదాయాల్లో ఏకం సత్ విప్రా బహుదా వదంతి, అంటే సత్యం ఒకటే కాని జ్ఞానులు దాన్ని అనేక రకాలుగా చెబుతారు అనే భావన ఉంది. ఇది బహుళత్వాన్ని ప్రోత్సహిస్తుంది. దీనికి భిన్నంగా కొన్ని రాజకీయ వేదాంతాలు దేవుని సార్వభౌమాధికారాన్నే అంతిమంగా భావిస్తాయి. ఇది ప్రజాస్వామ్య రాజ్య సార్వభౌమాధికారంతో కొన్నిసార్లు విభేదించే అవకాశం ఉంది.
ఈ సిద్ధాంతానికి నిజ జీవితంలో జరిగిన ఒక ఉదాహరణే 1985 నాటి షాబానో కేసు. ఒక ముస్లిం మహిళకు భరణం విషయంలో సుప్రీంకోర్టు లౌకిక చట్టం ప్రకారం తీర్పు ఇచ్చింది. కాని మత పెద్దల నుంచి వచ్చిన ఒత్తిడితో పార్లమెంట్ ఆ తీర్పును రద్దు చేయటానికి ఒక కొత్త చట్టం చేసింది. ఇది లౌకిక రాజ్యం, మతపరమైన చట్టాల మధ్య ఉన్న క్లిష్టమైన సంబంధాన్ని చూపిస్తుంది. భారతదేశంలో బహుళత్వమనేది ఏదో రాజ్యాంగంలో రాసుకున్న విధానం మాత్రమే కాదు, అది ఈ నేల గుణమని చెప్పడానికి ఈ ఉదాహరణలు చూడండి. వేల సంవత్సరాల క్రితం ఇరాన్ నుంచి వచ్చిన పార్సీలు, 2000 ఏళ్ల క్రితం వచ్చిన యూదులు, వీరంతా ఈ దేశంలో ఎలాంటి హింసకు గురికాకుండా సురక్షితంగా జీవించారు. ఇది మన ఆత్మలోతు బహుళత్వానికి నిదర్శనం.
ఈ పట్టిక పాశ్చాత్య, భారతీయ లౌకికవాదాల మధ్య తేడాను చూపిస్తుంది. పాశ్చాత్య దేశాల్లో ఇది ఇటీవలి కాలంలో వలసల వల్ల వచ్చింది కాబట్టి దాన్ని చర్మలోతు అంటున్నారు. కాని భారతదేశంలో ఇది వేల ఏళ్లుగా ఉంది, అందుకే ఇది ఆత్మలోతు. అక్కడ మతానికి రాజ్యానికి మధ్య విభజన గోడ ఉంటే ఇక్కడ మనం సూత్రప్రాయ దూరం పాటిస్తాం. సరే, ఇప్పటిదాకా మనం చూసిన ఈ ప్రత్యామ్నాయ కథనం నుంచి మనం నేర్చుకోవలసిన నాలుగు ముఖ్యమైన విషయాలు ఇవి. 1. ప్రజాస్వామ్యం మన వారసత్వం, బహుమతి కాదు. 2. దేశ ఐక్యత మన దేశీయ సంకల్పం. 3. కొత్త ఆలోచనలను స్వీకరించడం మన బలం. 4. లౌకికవాదం మన ఆచరణలో ఉన్న ఒక ఆత్మలోతు వాస్తవికత. ముగింపుగా ఒక ప్రశ్న. ఒక దేశ భవిష్యత్తు వాళ్లు తమ గతాన్ని ఎలా అర్థం చేసుకుంటారు అనే దానిపై ఆధారపడి ఉంటుంది. మరెలాంటప్పుడు భారతదేశం తన భవిష్యత్తును నిర్మించుకోవడానికి తన చరిత్రలోని ఏ కథనాన్ని ఎంచుకుంటుంది? ఈ ప్రశ్నతోనే మిమ్మల్ని ఆలోచింపజేస్తూ ముగిస్తున్నాను.